Hi friends, welcome to my channel. Vivek వదిన అంటూ లక్ష్మి రూమ్లోకి రాబోతుండగా, రా వివేక్, నీ గుచ్చే డిస్కషన్ చేసుకుంటున్నాం అని మనీషా వివేక్ని లోపలికి పిలుస్తూ ఉండగా అసహ్యంగా చూస్తాడు వివేక్. ఏంటది అని అడుగుతుండగా, అదే లోపం నీలో ఉందా జానులో ఉందా, లక్ష్మి నేను డిస్కషన్ చేసుకుంటున్నాం అని మనీషా అంటుండగా కోపంగా చూస్తాడు వివేక్. ఏంటి చెప్పు, నీలో ఉందా వివేక్, లోపం జానులో ఉందా అని మళ్ళీ మనీషా అడగగానే నాలోనే ఉంది కదా అని వివేక్ అనేస్తాడు. అవునా, నువ్వు ఇంతకు ముందు మెడికల్ షాప్కి వెళ్ళడం, ఆ మెడిసిన్ తీసుకోవడం అన్నీ చూసేశాను, ఫొటోస్ కూడా తీశాను. ఆ తర్వాత నేను మెడికల్ షాప్లోకి వెళ్ళి ఎంక్వైరీ చేశాను. ఆ తర్వాత డాక్టర్తో కూడా కన్ఫర్మ్ చేసుకున్నాను, లోపం జానులో ఉందని, నీలో కాదని. ఈ విషయాన్ని ఇప్పుడే లక్ష్మికి చెప్తున్నాను, నమ్మట్లేదు, నువ్వైనా చెప్పు నమ్ముతుంది అని మనీషా అంటూ ఉండగా, చెప్పు వివేక్ నిజమేనా అని లక్ష్మి అడుగుతుంది. ఇక వివేక్ అలా చూస్తూ ఉండగా మనీషా, మీ వదిన గారు అడుగుతున్నారు కదా చెప్పండి, లేదంటే ఈ విషయాన్ని నేను తీసుకెళ్ళి డైరెక్ట్గా దేవయాని ఆంటీకి చెప్పేస్తా, అప్పుడు బాగుంటుంది. అప్పుడు జానుని దేవయాని ఆంటీ ఏం చేస్తుందో తెలుసు కదా అని అంటూ ఉంటుంది మనీషా. ఇక చెప్పు వివేక్ అని లక్ష్మి అడగ్గా, అవును వదిన, సారీ, ఈ విషయం తెలిస్తే జాను బాధపడుతుందని, అమ్మ తట్టుకోలేదని, జానుని ఏదైనా చేస్తుందేమో అని నేను దాచాలనుకున్నాను అని సతమతంగా చెప్తూ ఉంటాడు వివేక్. అది ఇప్పుడు ఈ విషయాన్ని నేను అందరికీ చెప్పేస్తా అని మనీషా అనగానే లక్ష్మి, అసలు నువ్వు ఆడదానివేనా అని చీదరించుకున్నట్టు మాట్లాడుతుండగా, ఓహో ఏంటి నేను ఆడదాన్నా, నీకు చూపించాలా, ఎందుకలా మాట్లాడుతున్నారు అసలు, నా లైఫ్తో మీరందరూ ఆడుకోలేదా, నా భర్తని నువ్వు సొంతం చేసుకోలేదా, నా లైఫ్లోకి నువ్వు రాలేదా, నేను ఆడపిల్లని కాదా, నా మిత్ర కోసం నువ్వు తన లైఫ్లోకి వచ్చినా ఊరుకున్నాను, ఎన్నెన్నో చేశాను. మనిషికి అన్ని ఆశలు కోరికలు ఉంటాయి. కొంతమందికి లైఫ్ ఆఫ్టర్ ఆల్గా కనబడుతుంది, కానీ అందులో కోల్పోతేనే లైఫ్ ఆఫ్టర్ ఆల్ అవుతుంది, లేదంటే లైఫ్ గ్రేట్గా ఉంటుంది. అందుకే కదా నేను మిత్ర కోసం ఇంకా ఫైట్ చేస్తున్నాను అని మనీషా అంటూ ఉండగా, ఇప్పుడు నీకేం కావాలి అని లక్ష్మి అడిగేస్తుంది. ఓహో డైరెక్ట్గా వచ్చేసావా పాయింట్కి, నాకు నీ ఐదో తనంలో భాగం కావాలి, నీ మూడు ముళ్ళలో మరొక ముడి కావాలి, నీ మాంగళ్యంలో సగభాగం కావాలి అని అనగానే లక్ష్మీ వివేక్ షాక్ అవుతారు. ఈ విషయం నీకు కాస్త బాధగా ఉండొచ్చు, ఇప్పటికిప్పటికే తేల్చుకోకు, 24 అవర్స్ టైం ఇస్తున్నాను, లేదంటే ఆ తర్వాత చెప్తాను విను, నేను అదే దేవయాని ఆంటీకి నిజం చెప్పేశాక మీ చెల్లెలి పరిస్థితి ఏమవుతుందో తేల్చుకో. నీకు నీ ఐదోతనం కావాలా, నీ చెల్లెలి ప్రాణం కావాలా, నువ్వే తేల్చుకో అని అంటూ అక్కడి నుండి మనీషా వెళ్ళిపోగానే ఇక మీరు బాధపడకండి వదినా అని అంటూ ఉంటాడు వివేక్. ఇక లక్ష్మి వివేక్లు ఒక రూమ్లో ఉంటారు. ఆలోచిస్తూ ఉంటారు. వివేక్ ఇలా అంటూ ఉంటాడు, మీరు అలా బాధపడకండి వదిన, టెన్షన్ పడకండి, ఏమవుతుంది, అమ్మకి నిజం తెలుస్తుంది అంతే కదా, నేను అమ్మ కాళ్ళపై పడి మరీ బ్రతిమిలాడుకుంటాను అని అంటూ ఉండగా లక్ష్మి కోపంగా చూస్తుంది. ఇంకా వివేక్ ఇలా అంటుంటాడు, ఒక 2-3 మంత్స్ అయిపోతే సరిపోతుంది కదా వదిన, అప్పుడు మాకు పిల్లలు పుడతారు అని అంటూ నేను అమ్మని ఒప్పిస్తాను అని వివేక్ అంటూ ఉండగా, మీ అమ్మ ఒప్పుకోకనే కదా నాకు కూడా తెలియకుండా జానుని నువ్వు దొంగ పెళ్లి చేసుకున్నావు, ఒక 2-3 మంత్స్ అంటున్నావు, కానీ ఆ ఓపిక మీ అమ్మకుంటుందా? అంత ఓపికగా చూడగలదు అనుకుంటున్నావా? విషయం తెలిసాక ఏం జరుగుతుందో తెలుసా అని లక్ష్మి కాస్త పాసిస్తుంది. ఇక దేవయాని జాను రూమ్లోకి వెళ్ళి జాను చెంపని పగలగొట్టి, ఏంటి నీ లోపం దాచుకోవడానికి నా కొడుకుని బలి చేస్తావా అంటూ జుట్టు పట్టుకొని ఈడ్చుకెళ్ళి బయటికి నెట్టేస్తుంది జానుని. దేవయాని కింద పడిపోతుంది. ఇక నా కుటుంబంలో నీకు స్థానం లేదు, వెళ్ళు, ఎక్కడైనా చావు అని దేవయాని అంటూ ఉండగా, నాకు పిల్లలు పుట్టనని తెలిసినప్పుడే మీరు చంపాల్సిన అవసరం లేదు, నేనే చచ్చిపోతాను అని అంటూ అక్కడే నేలకు తల బాదుకుంటూ స్పృహ తప్పి పడిపోతుంది జాను. ఇక అది చూసి ఒక్కసారిగా వివేక్ ఏయ్ అని అరుస్తాడు. ఊహించావా వివేక్ అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు వదిన, నాకు జాను కావాలి అని అంటుంటాడు వివేక్. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని లక్ష్మి అనేస్తుంది. ఇక తెల్లవారుతుంది. మిత్ర కోసం లక్ష్మి కాఫీ తీసుకెళ్తుండగా మనీషా అడ్డం పడి, నాకివ్వు నేనిస్తా కాఫీ అని అంటుండగా, ఏయ్ నీకేమైనా పిచ్చా, నువ్వివ్వడమేంటి అని అంటుంటుంది లక్ష్మి. ఓహో అవునా దేవయాని ఆంటీ అని పిలుస్తుంది. ఇక దేవయాని అక్కడికి రాగానే ఏంటి మనీషా అని అడుగుతుండగా, అది మీ కోడలు ప్రెగ్నెన్సీ కూర్చి మీ కొడుకు కోడలు హాస్పిటల్కి వెళ్ళారు కదా, అక్కడ ఏమన్నారో తెలుసుకున్నారా అని అంటుండగా లక్ష్మి టెన్షన్తో వణికిపోతూ ఉంటుంది. అదే మావాడిలో లోపం ఉందని చెప్పారు కదా అని అంటుండగా వివేక్లో లోపం లేదు అని అనేస్తుంది మనీషా. మరెవరిలో లోపం ఉంది అని దేవయాని అడుగుతుండగా లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మనీషా జాను అని ఏదో చెప్పబోతుండగా లక్ష్మి తన చేతిలో ఉన్న కాఫీని మనీషాకి ఇచ్చి, వెళ్ళి ఇచ్చిరా, నాకు వంట రూమ్లో పనుంది అని అంటూ లక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక అదే ఆంటీ, పూజల కోసం జానుని మీరు ప్రోత్సహించాలి, నేను కాఫీ ఇవ్వాలి మిత్రకి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనీష. ఇదేంటి ఎనిమిదో వింతలా ఉంది, మిత్రకి లక్ష్మి ఉండగా మనీషా కాఫీ ఇవ్వడం ఏంటి, అది కూడా లక్ష్మి చెప్పడం ఏంటి, మనీషా వినడం ఏంటి, ఏదో విచిత్రంగా ఉంది. మనీషా చెప్పినట్టు లక్ష్మి ఎందుకు వింటుంది, అసలు లక్ష్మి ఎందుకు టెన్షన్ పడుతుంది, అన్నీ తెలుసుకోవాలి, మనీషాని అడగాలి అని దేవయాని అనుకుంటూ ఉంటుంది. ఇక ఏదో ఫైల్ కోసం మిత్ర రూమ్ నుండి లక్ష్మి అని అరుస్తుండగా ఎదురుగా మనీషా వచ్చి కాఫీ అంటుంది. కాఫీ తీసుకొని తాగుతూ ఉంటాడు మిత్ర. ఏ ఫైల్ నేను ఇవ్వనా అని మనీషా అడుగుతుండగా వద్దు, లక్ష్మి వచ్చాక అడుగుతానులే అని మిత్ర అంటూ ఉంటాడు. ఓహో, తనకు కిచెన్లో పనుందంట, అందుకో నాతో కాఫీ పంపింది అని అంటూ, ఏంటి నేను ఇవ్వకూడదా ఫైల్ అని అంటూ ఉండగా అది కాదు, ఈ రూమ్లో ఎక్కడ ఏదుందో తనకే తెలుసు అని అంటుంటాడు మిత్ర. అవును, నీ గుచ్చి నా కన్నా తనకే బాగా తెలుసు అని అంటూ ఉంటుంది మనీష. సారీ అని అంటాడు మిత్ర. నిన్ను అలా హర్ట్ చేసి ఉండకూడదు నిన్న అని అంటుండగా వద్దులే మిత్ర, నాకు కావాల్సింది నీ ప్రేమే తప్ప ఏది కాదు. అవును, నీ ప్రేమ నాకు దక్కకపోయినా మన బేబీకి దక్కుతుంది, అది చాలు. నేను అప్పుడప్పుడైనా మన బేబీని చూడొచ్చా అని అడుగుతుండగా ఓ చాలా బాగా చూడొచ్చు, బేబీ పైన నాకెంత హక్కు ఉందో నీకు అంతే హక్కు ఉంటుంది అని మిత్ర భరోసా ఇచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. సారీ, నీ స్థానంలో ఎవరైనా ఉంటే అసలు నన్ను కోర్టుకి ఇచ్చి పరువు తీసేవారు అని అంటూ ఉంటాడు మిత్ర. అసలు ప్రెగ్నెన్సీ ఉంటే కదా నీ పరువు తీయడానికి అని మనిష మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రెగ్నెన్సీ నాటకాన్ని లక్ష్మి ఏ విధంగా బయటపెడుతుంది, లక్ష్మి మనీషా మిత్రాల పెళ్లి చేసేలా మనీషాని నమ్మిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.